Welcome back to Amaravati bank auction properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో రెండు వందల గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది రెండు రోడ్ల కార్నర్లో వస్తుంది అనమాట. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వచ్చే మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పది కిలోమీటర్ దూరం ఉండే చెన్నై టు గుంటూరు నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే పోతూరు విలేజ్లో మనకి ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో మనకి రెండు వందల గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో మనకి వెస్ట్ సైడ్ అనేది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. నార్త్ సైడ్ కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారనమాట. మొత్తంగా ఇది రెండు వందల గజాల ల్యాండ్ అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం పది లక్షల యాభై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఒక ఆఫర్ ప్రైస్ కింద అని చెప్పుకోవచ్చు అనమాట. సో మనకి ఇది ఫ్యూచర్లో కూడా ఇక్కడ మనకి కమర్షియల్గా షాప్స్ లాగా లేదంటే ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడం విధంగా అన్ని సౌకర్యాలతోటి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి బ్యాంక్ లోన్ కూడా సౌకర్యం ఉందన్నమాట. సో కావాలంటే మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట ఈ ప్రాపర్టీ మీద. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అన్నమాట. సో ఒక ఆఫర్ ప్రైస్ కింద వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే ఈ ఛానల్లో మనం అమరావతి రాజధాని, అదేవిధంగా గుంటూరు సిటీ, మంగళగిరి మరియు తెనాలి ప్రైమ్ లొకేషన్స్కి సంబంధించిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము తప్పకుండా మీకు తెలియజేస్తామండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.